Hey guys, welcome back to our YouTube channel Crazy Sravs World. Hey guys, ఎలా ఉన్నారు అందరూ? I hope all good, right? చాలా డేస్ తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. సీరియస్లీ అస్సలు టైం కుదరట్లేదండి. పాపతో అడ్జస్ట్, మళ్ళీ ఆ ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవటం, వామ్మో అసలు పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎలా వీడియోలు చేసి రోజుకొక వీడియో అప్లోడ్ చేస్తారో కానీ హ్యాండ్సప్ అండి బాబు వాళ్ళకి అసలు మాత్రం. ఓకే, ఇంకా మన లాగ్లోకి వచ్చేద్దాం. సో ఇప్పుడు లాగ్ ఏంటి అనేది మీకు తమ్నేల్లో క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది కదా. ఈ జాతర జరిగే ప్లేస్ అనేది మా ఓన్ విలేజ్ అనమాట. అంటే సొంతూరు అంటారు కదా, సో అలాగా అది మా ఓన్ విలేజ్ అనమాట. బట్ మా డాడీ జాబ్ పర్పస్ వల్ల ఏంటి అంటే మేము అసలు అక్కడ ఉండటమే కుదరలేదు. వేరే వేరే ప్లేసెస్కి చేంజ్ అవుతూనే ఉన్నాం అనమాట. కానీ ఒక twelve or eleven years back అయితే మేము కంపల్సరిగా ఆ జాతరకి అనేది కంపల్సరిగా అటెండ్ అయ్యేవాళ్ళం. మేము అప్పుడు I think fourth or fifth క్లాసెస్లో ఉండేవాళ్ళమేమో, కంపల్సరిగా అటెండ్ అయ్యేవాళ్ళం అనమాట. ఇంకా తర్వాత తర్వాత ఏమైందంటే ఆ విలేజ్కి మేము కొంచెం దూరం వచ్చేయటం వల్ల ఏమో తెలియదు కానీ ఇంకా అస్సలు నెవర్, ఇక మాకు జాతర అనే వాడే లేదనమాట. ఇప్పుడు నాకు ఆ ఛాన్స్ వచ్చింది, చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ జాతర చూసే ఛాన్స్ వచ్చిందనమాట. ఇక్కడ చూసారా, తన్షిగాడికి మాత్రం వాటర్ అనేది ఉంటే చాలండి, సీరియస్లీ ఇంకా ఆ వాటర్ నుంచి బయటికి రాదనమాట. ఇదైతే చాలా అంటే చాలా కామెడీ విషయం అనమాట మాకు. ఎందుకు అంటే నేను అంత దేవుణ్ణి పూజలు అలా చేయటం అనేది ఉండదు, నమ్ముతాను, నమ్మనైతే లేదు, నమ్ముతాను, కానీ దేవుడికి అంత క్లోజ్ అయితే కాదు. మరి తన్షికి ఎలా దేవుడి మీద అంత భక్తి వచ్చిందో నాకు అర్థం కాదండి. ఇంకా అసలు ఎక్కడైనా కానీ దేవుడివి ఏమన్నా స్టాచ్యూస్ కానీ టెంపుల్స్ కానీ ఇలా పూజ గదులు కానీ చూసిందంటే మాత్రం వామ్మో అస్సలు రాదండి అక్కడి నుంచి వదిలి. అందరూ అంటారు కడుపుతో ఉన్నప్పుడు నువ్వేమైనా పూజలు ఏమైనా బాగా చేసావమ్మా, ఈ అమ్మాయి ఏంది ఇంత భక్తితో ఉంది దేవుడి మీద అని. నాకు అసలు ఆ టైంలో లేవటానికి కూడా ఓపిక ఉండేది కాదు. ఆ సిచ్యువేషన్లో నేను ఇంకేం పూజలు చేస్తాను చెప్పండి. కానీ దేవుని చూస్తే మాత్రం ఈ పుట్టదాన్ని మాత్రం ఆపట్లేము అసలు, అంత యాక్టివ్గా ఉంటుందన్నమాట దేవుడి విషయంలో. ఎస్, సమ్మర్ వచ్చిన ఇన్ని డేస్కి నేను ఒక sweet and delicious watermelon తిన్నానమాట. ఇంతకుముందు తిన్నాను సమ్మర్ స్టార్ట్ అయిన కాడ నుంచి, బట్ అవి అంత టేస్ట్ అండ్ స్వీట్గా అయితే నాకు అనిపించలేదు. అంటే ఇప్పుడే కదా స్టార్టింగ్ డేస్, అందుకే ఈ స్వీట్ లేదేమో అనుకున్నాను, కానీ తర్వాత రియలైజ్ అయ్యాను మొత్తం ఇలానే ఉన్నాయని.
ఎంతైనా మన చిన్నప్పుడు తిన్నంత టేస్ట్ ఇప్పుడు దేనికి రావట్లేదు కదా. ఇలానే ఉంటే ఎలా ఉంటుందో మరి. అండ్ ఫైనల్లీ అందరూ రెడీ అయిపోయి జాతరకైతే రీచ్ అయ్యామన్నమాట. అండ్ అక్కడ చూసిన తర్వాత అనిపించింది నాకు, అబ్బా ఇన్ని రోజులు ఎలా మిస్ అయ్యానురా ఈ ఎంజాయ్మెంట్ని, ఈ వెబ్స్ని, ఈ సౌండ్స్ని అనిపించింది. అంత బాగా అనిపించింది. అండ్ తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. సో నేను ఫోన్ అయితే లోపలికి తీసుకెళ్ళలేదు, ఎందుకులే అన్నట్టు. ఇంకా దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అసలు వేట అనేది స్టార్ట్ అయ్యేది చిన్నప్పుడు. ఇప్పుడు ఇవి చూస్తుంటే ఏముందిలే అనిపిస్తుంది, కానీ చిన్నప్పుడు అసలు వీటి చూస్తుంటే ఒక్కొక్కళ్ళలో చంద్రముఖి బయటకు వచ్చేదనమాట. నాకు మా చెల్లికి అది కావాలి, అది కావాలి, అది కావాలని మా నాన్న మేము ఎక్కడ కొట్టుకుంటాము అని చెప్పి ఇద్దరికి సేమ్ కొనిచ్చేవాడు. ఈ బ్యాండ్స్ ఇలాంటి విషయంలో మాత్రం మా చాయిస్ అనమాట, మీకు ఇష్టం వచ్చింది తీసుకోండి అని వదిలేసేవాడు. ఆ టైంలో ఇవంటే నాకు ఎంత ఇష్టం అంటే అసలు రెండు మూడు ఫ్లవర్స్ కొనుక్కునేదాన్ని నా కోసం నేను, అసలు రోజు పెట్టుకెళ్ళేదాన్ని అనమాట. ఇప్పుడు అది తలుచుకుంటే భలే నవ్వొచ్చింది నాకు, ప్లాస్టిక్ ఫ్లవర్స్ని పెట్టుకెళ్ళానని చెప్పి. ఎలక్షన్స్ టైం వల్లేమో కానీ ఇంతకు ముందులాగైతే ఇప్పుడు ఏదీ లేదండి. ఇంతకుముందు వామ్మో అసలు ఎంత రష్గా ఉండేదంటే ఈ ప్లేస్ అయితే నడవటానికి కూడా ఉండదు తెలుసా, అంత రష్గా ఉంటుంది. ఒకరినొకళ్ళు నెట్టుకుంటా వెళ్ళేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు చాలా తేలిగ్గా వెళ్ళిపోతున్నారు జనాభా, అంత సింపుల్గా చేశారనమాట. పిల్లలు ఆడుకోవటానికి కూడా అంత మంచిగా ఏమీ లేదు. జెయింట్ వీల్ కూడా రాలేదు తెలుసా, అంత డల్గా ఉందన్నమాట. బట్ ఓకే, ఉన్న దాంట్లోనే మా వాళ్ళు కొంచెం పాపం బాగానే ఎంజాయ్ చేశారు. బుడ్డది మాత్రం పర్లేదు, బాగానే ఎంజాయ్ చేసింది. ఇలాంటి ప్లేస్కి తీసుకెళ్ళటం ఇదే ఫస్ట్ టైము. కొంచెం ఇబ్బంది పెడుతుందేమో అనుకున్నాము, కానీ అలా ఏం లేదనమాట. మా బ్యాడ్ లక్ ఏంటంటే ఫుడ్ స్టాల్స్ కూడా సరిగ్గా పెట్టలేదన్నమాట ఈ ఇయర్. సో అందుకే ఇంకందరం ఐస్ క్రీమ్తో అడ్జస్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసాము. మనం ఎక్కడికైనా వెళ్తే అక్కడ నుంచి ఏదో ఒకటి గుర్తుగా కొనుక్కొచ్చుకుంటాం కదండి. నేనైతే ఈ చిన్ని చిన్ని పచ్చడి జాడీలు అయితే తీసుకున్నాను. నాకు భలే క్యూట్ అనిపించినాయి చూడగానే. తన్షిక అయితే పర్లేదు, మా అమ్మను బాగానే బాధేసింది. చాలా బొమ్మలు అయితే కొనిచ్చేసుకుంది. ఓకే, ఇంకంతే video. Bye bye. So please do like, share and your valuable subscription guys.